హాయ్ వ్యూవర్స్, నేను మీ కిచెన్ క్వీన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంతకుముందు వీడియోలో కడాయి చికెన్ అండ్ బగారా రైస్ వండుకున్నాం కదా. ఈ వీడియోలో ఎండు చేపల పులుసు సూపర్ టేస్ట్. అసలు ఎంత ఈజీ ప్రాసెస్ అంటే అంత ఈజీ ప్రాసెస్లో చెప్తాను. అండ్ ఎండు చేపల పులుసు జొన్న రొట్టెతోని అండ్ అన్నంతో కూడా బాగుంటుంది, కానీ జొన్న రొట్టె కాంబినేషన్ ఇంకా అదిరిపోతుందండి. ఇంకా మనం స్టార్ట్ చేసేద్దామా? Let's go. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. ఉప్పు, పసుపు, కారం, వాము, ధనియాల పౌడర్ అండ్ మెయిన్ ఇది మనకు పులుసులో ఇదే టేస్ట్ అండి. 1 టేబుల్ స్పూన్ వాము అండ్ 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలి. 3 ఆనియన్, 2 పచ్చిమిర్చి, కొత్తిమీర. మనకు కావాల్సింది మెయిన్ ఎండు చేపలు. ఇదే చేస్తున్నాం కాబట్టి ఎండు చేపలు నేనైతే నైటే నానబెట్టుకున్నాను. మీకు అర్జెంట్ కావాలి అని అనుకుంటే ఒక గంట సేపు మనము వేడి నీళ్ళలో నానబెట్టుకుంటే అవి నానిపోతాయి. అండ్ పులుసుకి కావాల్సింది చింతపండు. చింతపండు కూడా నేను గంట అయింది నానబెట్టుకొని. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసేద్దామా మనం? మన ఫస్ట్ స్టెప్ అండి ఇది. ఆనియన్ పచ్చిగానే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఇలా ఈ ప్రాసెస్లో చేస్తాను, మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో కామెంట్లో చెప్పండి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక వాము చెప్పుకున్నాం కదా మనము, వాము 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. అది కొంచెం మాడనిచ్చాక అందులో మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. వాము బాగా మాడనివ్వాలండి, ఎందుకంటే అందులో స్మెల్ మనకి బయటికి రావాలి. తర్వాత మనము ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఆనియన్ కూడా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త గోల్డెన్ కలర్లో వచ్చాక మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి.
ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు 1 టేబుల్ స్పూన్ పసుపు అండ్ కారం తగినంత. మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, నేనైతే 2 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. సాల్ట్ తగినంత, ధనియాల పౌడర్ తగినంత, అండ్ మనము దంచుకున్న వాము జీలకర్ర నేనైతే మొత్తం వేసేస్తున్నానండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ మనం ఫ్రై చేసుకున్నాక ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. మూత పెట్టుకోవాలి ఒక 5 మినిట్స్. ఒకవేళ మీకు గ్రేవీ కావాలి అనుకుంటే ఇలాగే ఉంచుకోండి, లేదు మాకు కొంచెం సూప్ లాగా కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవాలి, తగినంత వాటర్ వేసుకోవాలి. మాకైతే సూప్ కావాలండి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో దాన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడుకుతున్న సమయంలో మనం నానబెట్టుకున్న ఎండు చేపలు ఇందులో వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి మళ్ళీ ఉడికేదాకా మనము దీన్ని ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై అవ్వనివ్వాలి. అండ్ మీకు ఇంకా వేరే రెసిపీ ఏదైనా కావాలి అంటే నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నాకు వస్తే నేను ట్రై చేస్తా, ఓకేనా? ఇప్పుడు మన చేపల పులుసు ఎలా ఉందో చూద్దాం రండి. వావ్, చూశారు కదా ఎంత బాగా ఉడికిందో.
ఫ్రై చూడండి, నేనైతే ఫ్రై లాగానే చేశాను. ఇందులో ఇప్పుడు కొత్తిమీర చల్లుకుంటే మన చేపల పులుసు రెడీ, ఎండు చేపల పులుసు రెడీ. ఇప్పుడు దీంతో పాటు విత్ కాంబినేషన్ జొన్న రొట్టెలు అయితే చేయబోతున్నాను. జొన్న రొట్టెలు చేసిన తర్వాత మా ఆయనకైతే పెడతాను. మా ఆయనకి జొన్న రొట్టెలు అంటేనే ఇష్టం అండి. జొన్న రొట్టెలు చేపలు ఇవే తింటాడు. ఎలా ఉందో ఆయనే టేస్ట్ చేసి చెప్తారు, ఓకేనా? జొన్న రొట్టె ఎండు చేపల పులుసు అయితే అయిపోయింది. మా ఆయనకైతే వడ్డిస్తున్నాను. ఎలా ఉందో ఆయనే టేస్ట్ చేసి చెప్తారు, చూడండి ఒకసారి. ఏమండి, మీకోసం జొన్న రొట్టె ఎండు చేపల పులుసు చేశాను. టేస్ట్ ఎలా ఉందో మా ఆడియన్స్ కి చెప్పండి.
వావ్ వావ్, నా ఫేవరెట్.
మా ఆయనకైతే చాలా ఇష్టము. ఇప్పుడు చూడండి ఎలా తింటాడు.
నువ్వు చేస్తే తీసి పారేసే అవసరం లేదే.
అంటే తీసి పారేస్తావా? సూపరా?
సూపర్, అస్సం
ఒకసారి ఆడియన్స్ కి చెప్పండి ఎలా ఉంది అనేది.
ఎక్దమ్ నా ఫేవరెట్ జొన్న రొట్టె ఎండు చేపలు.
మీరు కూడా ట్రై చేయండి అండ్ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.